1975. చైతన్య ఉలిక్కిపడి కళ్ళు విప్పి చూసింది. గదిలో సమీర లేదు. పునర్జన్మ పుస్తకం మాత్రం ఆమె పక్కనే బెడ్ మీదుంది. సమీర పుస్తకం చదివి తను నిద్రపోవడం వల్ల వెళ్ళిపోయి ఉంటుంది. తను ఎంతసేపు నిద్రపోయింది? ఆ నిద్రలో కలగా వచ్చిన కథంతా తన పూర్వజన్మ. కానీ చిత్రం, ఆ కలలో కనిపించిన కథనమంతా అచ్చు జరిగినట్టే అనిపించింది. ఆ కథనాన్ని చూస్తున్నంతసేపు ఎంతో హాయిగా, వింతగా, భయంకరంగా ఉంది. ఏదో అనిర్వచనీయమైన అనుభూతి. తాను నిజంగా నిద్రపోయిందా? లేదు, ఏదో కలత నిద్ర. మెలకువ రాగానే దాదాపు కలంతా మనసులోంచి మాయమైపోయింది. గుర్తుకు తెచ్చుకుందామన్నా ఏదో లీలగా అనిపిస్తుందే తప్ప సంఘటనలేవీ సరిగ్గా జ్ఞాపకానికి అందడం లేదు. ఆ కాలంలో తనకొక కొడుకు, కూతురు, కోడలు, అల్లుడు ఉంటే వాళ్ళిప్పుడు ఎక్కడ, ఎలా, ఏ స్థితిలో ఉండుంటారో, ఏ ఊళ్ళో ఉన్నారో, అసలు ఇంకా బ్రతికుంటారా, వాళ్ళ పేర్లేంటో కూడా సరిగ్గా గుర్తులేదు. కానీ ఆ కాలంలో తన భర్త అనబడే ఆయన పేరు చిరంజీవి అని మాత్రం లీలగా గుర్తుండిపోయింది. అయితే ఆ పేరు కూడా భ్రమేనేమో. ఆయన ఆ కాలంలో లాయర్ అయితే ఈ కాలంలో తను లాయర్. ఎందుకో చప్పున ఆ మధ్య సినిమా హాల్ ఆవరణలో చూసిన కారు గుర్తుకొచ్చింది. వెంటనే కరుణ హాస్పిటల్లో 8వ నెంబర్ గదిలో యాక్సిడెంట్లో ఇరుక్కున్న వ్యక్తి గుర్తుకొచ్చాడు. ఆయన ఎలా ఉంటాడో, అసలు తను ఎవరో కూడా తనకి తెలీదు. కానీ బాగా తెలిసిన మనిషిలాగే అనిపిస్తోంది. ఆ 8వ నెంబర్ గది ముందు నిలబడినప్పుడు ఎవరో భావన అని పిలిచినట్టు అనిపించింది. అలా భావన అని పిలిచినట్టు అనిపించడం వల్లే తను కలలో భావనగా మారిపోయిందా? ఆ 8వ నెంబర్ గది ముందు తను బ్రేక్ వేసినట్టు ఆగిపోయినప్పుడు యాదృచ్ఛికంగా తను చిరంజీవి అంది. ఎందుకలా అనుకుందో తనకే తెలీదు. అలా చిరంజీవి అని అనుకోవడం వల్లనేనా కలలో అతను తనకి చిరంజీవిగా ప్రత్యక్షమయ్యాడు? చైతన్య యాంత్రికంగా చప్పున లేచింది. హాస్పిటల్కి వెళ్లాలనుకుంది. వెళ్ళి ఆ 8వ నెంబర్ గదిలో స్పృహ లేకుండా పడున్న వ్యక్తిని చూస్తుందా? అతను అచ్చు కలలో కనిపించిన వ్యక్తిలా అనిపిస్తే, అతనికి మెలకువ వస్తే మీ పేరు చిరంజీవా అని అడుగుతుందా? విన్నవాళ్లంతా ఏమనుకుంటారు? తిరిగి బెడ్ మీద కూర్చుంది. పక్కనే ఉన్న పుస్తకం మీద దృష్టి పడింది. పుస్తకాన్ని మెల్లగా తీసి చూసింది. పేజీలు తిప్పింది. ఎక్కడా ఆ పుస్తకాన్ని కొన్న మనిషి పేరు లేదు. మొదటి పేజీ తీసి చదవబోయింది. చదివేందుకు బుద్ధి పుట్టడం లేదు. అయినా చదవాలని అనిపిస్తోంది. ఆ పుస్తకాన్ని కాదు, ఆ పుస్తకాన్ని కొన్న మనిషిని. అది నవల కాదు, పరిశోధనా గ్రంథం. నవల అయితే సమీర చదివినప్పుడు ఆ నవల్లోని కథే తన కలగా వచ్చుంటుందని అనుకునేది. ఫోన్ మోగింది. మెల్లగా రిసీవర్ ఎత్తి హలో అంది. అవతల నుంచి డాక్టర్ కరుణ మాట్లాడుతోంది. లేచే ఉన్నావటే? ఆ, ఇందాక ఫోన్ చేశాను, సమీర మాట్లాడింది. నువ్వేం చేస్తున్నావంటే పవళింపు సేవలో ఉన్నావని చెప్పింది. దాన్ని పుస్తకం చదవమన్నావటగా, నువ్వు నిద్రపోతూ ఏం కలలు కన్నావేంటే? చైతన్య ఆమె ప్రశ్నకు సమాధానం చెప్పలేదు.
ఆ 8వ నెంబర్ రూంలో ఉన్న పేషెంట్కి ఎలా ఉందే అని అడిగింది. స్పృహొచ్చింది. చైతన్య ఎగిరి గంతేసినంత పనిచేసింది. మాట్లాడుతున్నారా అంది ఆనందంగా. బహు చక్కగా మాట్లాడుతున్నాడు. నా గురించి ఏమన్నా అడిగారా అనేసింది చైతన్య యాంత్రికంగా. నువ్వు అతనికి తెలుసా? చైతన్య కంగారు పడింది. సారీ, ఏదో నోరు జారాను. కొయ్యకు, సరదాగా ఎవరో నోరు జార్రే, చెప్పు. అతను నీకు బాయ్ ఫ్రెండా? చచ్చా, నీ మీదొట్టు. అతనెవరో కూడా నాకు తెలీదు. ఏదో పరధ్యానంగా అలనేశాను. సరే, ఎలా ఉన్నారాయనా? అదేంటే అతనెవరో తెలీదంటావు, నా గురించి ఏమన్నా అడిగాడా అంటావు, మళ్ళీ అతనెలా ఉన్నారని అడుగుతావు. నాతోనన్నా నిజం చెప్పకూడదటే. నిజం కరుణ, అతని గురించి నాకేం తెలీదే, కానీ ఎందుకో తెలుసున్నట్టు అనిపిస్తోంది. ఎలా తెలుసో ఎలా తెలీదో మాత్రం అర్థం కావడం లేదు. నాకు అర్థమైందిలే, ఆ పునర్జన్మ పుస్తకం చదువుంటావు, హాలుజినేషన్స్లో పడి అతన్ని నీ బాయ్ ఫ్రెండ్ అనుకుంటున్నావు. ఒసేవ్ చైతన్య, నా మాట విను. నీ సబ్జెక్ట్ ఏంటి లా, దానిలో ఏడవకుండా ఈ పారాసైకాలజీలోకి దిగావా నువ్వు త్వరలోనే విశాఖపట్నం పిచ్చాసుపత్రికి పోతావు. అక్కడికి నువ్వు వద్దుగానిలే నన్ను బాగు చేయడానికి. ఆయనకి ప్రమాదం తప్పినట్టే కదా. తప్పినట్టే. 1-2 రోజుల్లో పూర్తిగా బాగైపోతుంది. అప్పుడు అతనితో చెప్తాలే. ఏమని? మహాశయ, తమరు స్పృహ తప్పున్నప్పుడు ఓ చైతన్య అప్సరసొచ్చింది, వచ్చి మీరెవరో తెలియదట, మిమ్మల్ని ఎప్పుడూ చూడనేలేదట. అయినా మీ యోగక్షేమాలు అడిగి అడిగి నన్ను తినేసింది, కావాలంటే దానికి ఫోన్ చేయండి అని. నీ హంసరాయబారం ఏడ్చినట్టే ఉంది. కొంపతీసి అలాగాని వాగావు గనక బావుండదు. నా మీదొట్టు, ఏం చెప్పకేం. ఓకే, ఉండనా మరి, బాయ్ అని రిసీవర్ని హుక్ మీద పెట్టేసింది. చిరునవ్వు నవ్వుతూ thank God అనుకుంటూ బెడ్ మీద వాలిపోయింది. అప్రయత్నంగానే దేవుణ్ణి ప్రార్థించుకుంది. స్వామి, ఆయన్ని కాపాడు అలా అనుకుంటూనే నవ్వుకుంది. దేవుడంటే తనకసలు నమ్మకం లేదు కదా, మరెందుకు దేవుడనేవాణ్ణి వెంకటేశ్వర స్వామి అని సంబోధించి మనసులో ప్రార్థించుకుంది. తండ్రితో కూడా ఆమె ఎప్పుడూ ఈ విషయం మీదే వాదన వేసుకునేది. సమీర మధ్యవర్తిగా ఉండేది. నా ఉద్దేశంలో దేవుడనేది వేరు, మీరు ఊహించుకునే దేవుడు వేరు. మరి నీ ఉద్దేశంలో దేవుడంటే ఏంటి అనేది సమీర. చెప్పానుగా, అదొక భావన, చైతన్యం, అదే సూపర్ కాన్షియస్నెస్. మరి నువ్వు ఒకసారి తిరుపతి వచ్చినప్పుడు ఆ వెంకటేశ్వర స్వామి విగ్రహం ముందు నిలబడి నమస్కారం ఎందుకు చేశావమ్మా అన్నాడు తండ్రి. ఆ విగ్రహంలో ఏదో వింత ఆకర్షణ ఉంది నాన్న. బహుశా ఆ విగ్రహాన్ని తయారు చేసిన శిల భూగ్రహం మీద దొరికిన శిల కాదనుకుంటాను. సమీర జగన్నాథరావు గారు వింతగా చూశారు. మరి అన్నారు. రాత్రుళ్ళు ఆకాశంలో చూడండి, ఉల్కలు రాలిపడుతూ ఉంటాయి. వాతావరణం రాపిడికి అవి భూమి మీద పడకుండానే వేడికి కాలిపోతూ ఉంటాయి. అలా మధ్యలో కాలిపోయిన కొన్ని ముక్కలు భూమి మీద పడుతూనే ఉంటాయి.
అలా భూమి మీద పడిన పెద్ద ఉల్కా ముక్కని ఎవరో చూసుంటారు. ఆకాశంలో దేదీప్యమానంగా వెలుగుతూ పడింది కాబట్టి దేవుళ్లే అలా భూమి మీదకి దిగొచ్చుంటారని అప్పటి మానవులు భావించుంటారు. అలా భూమి మీద రాలిపడిన ఉల్కనే విగ్రహాన్ని తయారు చేసుంటారు. అలానే మహమ్మదీయులు మక్కాలో పరమ పవిత్రంగా చూసుకునే పవిత్రమైన నల్లని శిల కాబా అనేది కూడా భూమి మీద పడిన ఉలకే. ఆ కాబాని వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని సరిగ్గా చూడండి. రెండూ ఒకే రకం శిలలా ఉంటాయి. అవి భూగ్రహానికి సంబంధించినవి కావు కాబట్టే మానవుల్ని వాళ్ళు ఏ మతస్థులైనా ఆకర్షిస్తోందని నా నమ్మకం. ఒసే ఒసేవ్, ఈ ముక్క మాతో అంటే అన్నావు గాని గట్టిగా మరెక్కడన్నా అన్నావా? ఆ దేవస్థానం వాళ్ళు వింటే నిన్ను హుండీలో కట్టి పారేస్తారు. దేవాదాయాల మంత్రిత్వ శాఖ రద్దయిపోయిందని చెప్పి ఆ మంత్రిగారు నిన్ను సైబీరియాకి పంపించేస్తారు. జగన్నాథం గారు కాస్త ఆలోచనలో పడి నిద్రలోకి జారుకునేవారు. ఒకరోజు చైతన్య ఏవో లా పుస్తకాలు చూసేందుకు తండ్రి గదిలోకి వెళ్ళింది. ఆయన గదిలో లేరు. తనకు కావలసిన పుస్తకాలు తీసుకుని కుర్చీలో కూర్చుని తిరగేస్తూ ఉంది. ఫోన్ మోగింది. అక్కడ గుమస్తా కూడా లేకపోవడంతో తనే రిసీవర్ ఎత్తి హలో అంది. అవతల నుంచి చీఫ్ సెక్రటరీ వేమరాజు గారు మాట్లాడుతున్నారు. ఎవరమ్మా మీరు అన్నారాయన. జగన్నాథం గారు అమ్మాయినండి. మీరు? వేమరాజుని, చీఫ్ సెక్రటరీని. నమస్కారమండి. నమస్కారమమ్మా. నాన్నగారు లేరా? లేరండి. ఎక్కడికి వెళ్ళారు ఏమన్నా తెలుసామా? లేదండి. ఏమన్నా చెప్పాలంటారా? ఆహా వద్దులేమ్మా, మళ్ళీ ఫోన్ చేస్తాను. అన్నట్టు ఆ మధ్య చిరంజీవి గారికి యాక్సిడెంట్ జరిగింది. ఆమె మాటల్ని ఆయన సగంలోనే అడ్డారు. చిరంజీవి ఎవరు? మీ అబ్బాయి గారు. వాడి పేరు చిరంజీవి కాదు, విశ్వనాథరావు. విశ్వనాథరావు గారా? సారీ, గుర్తులేదు. ఎలా ఉంది ఆయనకు? పర్వాలేదు, బాగానే ఉన్నాడు. మా విశ్వం నీకు తెలుసామా? ఆహా తెలీదండి. పోనీ బాగానే ఉన్నారు కదా? పర్ఫెక్ట్లీ ఆల్ రైట్, అంతా భగవంతుడి దయ. చైతన్య నవ్వింది. ఏంటమ్మా నవ్వుతున్నావు? ఏం లేదండి, ఏం లేదు. చూడండి వారి ఎడం చేతికి. ఏం లేదు, ఫ్రాక్చర్ కాలే, పూర్తిగా నయమైపోయింది. అది కాదండి, ఎడం చేతి మీద మచ్చ, గాయం మచ్చ. మచ్చ ఎలా పోతుందమ్మా? జ్ఞాపకాలు పోవచ్చు గాని గాయం మచ్చ పోదుగా. సార్, ఒక చిన్న మాట. ఏంటమ్మా? ఆయన ఎడం చేతి మీద ఒక మచ్చుందా, రెండున్నాయా? ఉన్నదొకటే, కానీ మొన్నటి యాక్సిడెంట్ వల్ల రెండో మచ్చ కూడా తోడయింది. మొదటి మచ్చ పుట్టుమచ్చ? అవును, వాడు పుట్టినప్పుడే ఆ మచ్చుంది. అవును, ఆ పుట్టుమచ్చ గురించి నీకేం తెలుసమ్మా? చైతన్య కంగారు పడలేదు. నిట్టూర్పు విడిచి తెలుసు అంది, తనలో తాను మాట్లాడుకుంటున్నట్టు. ఏంటమ్మా, సరిగ్గా వినపడ్డం లేదు. ఏం లేదండి, ఏం లేదు. ఆయన ఇంట్లో ఉన్నారా? లోపలున్నాడు, పిలవమంటావా? వద్దులేండి, ఉంటానండి. అమ్మా ఒక క్షణం, ఇదిగో విశ్వం వచ్చాడు, మాట్లాడతావా? చైతన్య కంగారు పడింది. వద్దులేండి, ఆయన ఎవరో నాకు తెలీదు, నేనేం మాట్లాడతాను?
తెలీదు. కానీ వాడి ఎడం చేతి మీద పుట్టుమచ్చ గురించి కూడా చెప్పావు. అదా, అది అది ఏమో నాకు అలా అనిపించింది. ఎవరు నాన్నగారు? అవతల విశ్వనాథే తండ్రిని అడుగుతున్నట్టు ఫోన్లో చైతన్యకు వినిపించింది. జడ్జి జగన్నాథం గారు అమ్మాయి, వేమరాజు గారు కొడుకుతో అంటున్నారు. నువ్వు తెలుసు అన్నట్టు మాట్లాడుతోంది. జడ్జి జగన్నాథం గారు అమ్మాయా? ఎవరామే అంటున్నాడు విశ్వనాథ్. నీకు తెలీదా? తెలీదు. వేమరాజు గారికి ఏం అనుమానం వచ్చిందో రిసీవర్ని కొడుకు అందించి మాట్లాడు అన్నారు. విశ్వనాథ్ రిసీవర్ అందుకున్నాడు. హలో, ఎవరండి అన్నాడు విశ్వనాథ్. చైతన్యలో ఏవో ప్రకంపనలు, ఏవేవో భావనలు, అనంత కాలాల అనుబంధాల్ని నిక్షిప్తపరుచుకున్న ఆత్మ చైతన్యపు మరపు మడితల్లి పెళ్లగించుకుని పైకి ఉవ్వెత్తున లేచొస్తోన్న ఉద్వేగం. హలో, ఎవరండి? విశ్వనాథ్ మళ్ళీ అడిగాడు. నేనండి. నేనంటే? నాకు పేరు లేదేమోనండి అనేసింది మెల్లని స్వరంతో. ఆమె హాస్యమాడుతుందేమో అనుకున్నాడు విశ్వనాథ్. పేరు లేకపోవడమేమిటండి, ఇష్టం లేదా లేక? చైతన్య మాట్లాడలేదు. ఆమె ఇప్పుడు ఎక్కడ అనే కాలం స్థలంలో లేదు. ఎక్కడో ఏ కాలంలోనో ఏ స్థలంలోనో ఏ విశ్వంలోనో ఉంది. ఏమండి, నా మాటలు వినిపిస్తున్నాయా? మీ పేరేంటి అని గట్టిగా అరిచాడు విశ్వనాథ్. చైతన్య ఉలిక్కి పడింది. ఏంటన్నారు? మీ పేరు? చైతన్య. మీ పేరు? విశ్వనాథ్. చిరంజీవా? కాదే, విశ్వనాథ్. విశ్వనాథరావు. కాదు. అదేంటండి, మా అమ్మా నాన్నగారు కలిసి పెట్టిన పేరుని నా పేరే కాదంటున్నారు? నా పేరు విశ్వనాథేనండి, మీరు పొరబడి ఉంటారు. చైతన్య మౌనం. హలో, చెప్పండి, నేను మీకు తెలుసా అని అడిగాడు విశ్వనాథ్. తెలీదు. మరి తెలిసినట్టు మా నాన్నగారితో మాట్లాడారట? తెలుసేమో అనుకున్నాను. బహుశా తెలిసే ఉంటుంది, ఒక ఊరు వాళ్ళం కదా. విశ్వం నవ్వాడు. మీది ఈ ఊరా? ఆ, మా నాన్నగారు ఉద్యోగరీత్యా ఏ ఏ ఊళ్ళు తిరిగినా ఇప్పుడు మళ్ళీ ఈ ఊరికే వచ్చారు. నేను మాత్రం ఎప్పుడూ ఈ ఊరు విడిచి వెళ్ళలేదు. నా చదువంతా ఇక్కడే జరిగింది. అయితే మీరు నాకు తెలుసుండరు. నేనెప్పుడూ ఈ ఊళ్ళో చదువుకోలేదు. ఈ మధ్యనే వచ్చాను. మా నాన్నగారు మాత్రం ఇక్కడే ఉండేవారు. అన్నట్టు అడగడం మరిచాను, మీ ఎడం చేతి మీద ఒక పుట్టుమచ్చుందా? విశ్వనాథ్ ఎడం చేతిని చూసుకున్నాడు. అది పుట్టుమచ్చ అవునో కాదో నాకు తెలీదు, కానీ నేను పుట్టినప్పటి నుంచి ఉందని మా అమ్మగారు అంటూ ఉంటారు. కానీ అది పుట్టుమచ్చలా ఉండదు. మరి ఏదో గాయం పడ్డ మచ్చలా ఉంటుంది. అంటే కత్తితో నరికినట్టు. విశ్వనాథ్ మళ్ళీ ఎడం చేతిని చూసుకున్నాడు. ఎస్, అలానే ఉంది. దానికి తోడు మొన్న యాక్సిడెంట్లో మరో మచ్చ. రెండు పక్కపక్కన కవల పిల్లల్లా ఉన్నాయి అని నవ్వాడు. చైతన్య కూడా నవ్వింది తనకి తెలియకుండానే.
నవ్వుతున్నారా అని అడిగాడు విశ్వం. నవ్వానా? సారీ, గుర్తులేదండి. ఈవిడ ఎవరోగాని చాలా విచిత్రంగా ఉంది. తను తెలీదు అంటోంది, కానీ ఎడం చేతి మీద పుట్టుమచ్చ గురించి చెప్తోంది. అది కత్తితో నరికినట్టుందా అని ఖచ్చితంగా చెప్తోంది, నవ్వుతోంది. తన పేరుని చిరంజీవిగా మార్చేసి సారీ అంటోంది. చైతన్య గారు, నన్నెప్పుడూ నిజంగా చూడలేదా? లేదండి. మరి నా పుట్టుమచ్చ గురించి అంత ఖచ్చితంగా ఎలా చెప్పగలుగుతున్నారు? ఏమో, నాకే తెలీదు. మీకు జన్మల మీద నమ్మకం ఉందా? చైతన్య క్షణం మాట్లాడలేదు. ఏమండి, మీకు జన్మల మీద నమ్మకం ఉందా? తెలీదండి. నన్ను ఇందాక చిరంజీవి అన్నారు. ఆ పేరు బహుశా నా పూర్వజన్మలో పేరేమో అన్నాడు విశ్వం కవ్వింపుగా. చైతన్య ఉలిక్కి పడింది. మీ పూర్వజన్మలో మీ పేరు చిరంజీవి అయితే భావన ఎవరో మీకు తెలుసా? ఎవరు? భావన. భావన ఎవరండి? చిరంజీవి ఎవరైతే భావన ఆయన భార్య. విశ్వనాథ్ ఆలోచనలో పడ్డాడు. ఈ అమ్మాయికి షిజోఫ్రేనియా లాంటి జబ్బుగాని ఏమన్నా ఉందా? అలాంటి మానసిక వ్యాధి ఉన్నవాళ్లు అలాగే ఊహాలోకాల్లో విహరిస్తూ ఏవేవో ఊహించుకుంటూ వాళ్లే పలానా వాళ్ళు అన్నట్టు మాట్లాడతారు. అవతల నుంచి చైతన్య నవ్వుతోంది. ఎందుకు నవ్వుతున్నారు? నా గురించి ఆలోచిస్తున్నారు కదూ? ఏమని ఆలోచిస్తున్నానని అనుకుంటున్నారు? నాకు షిజోఫ్రేనియా లాంటి మానసిక వ్యాధి ఉందేమో అనుకుంటున్నారు. స్టన్ అయ్యాడు విశ్వనాథ్. ఈమెకు థాట్ రీడింగ్ తెలుసా? ఆమెకు అంతటి శక్తి ఉందా? చైతన్య గారు, మీరు ఏమన్నా పునర్జన్మ మీద పుస్తకాలు చదివారా? చాలా చదివాను. హిప్నటిజం చదివాను. మీరు ఎవరినైనా హిప్నటైజ్ చేశారా? చేశాను. ఎవరిని? మిమ్మల్నే అని నవ్వింది. నన్నెలా హిప్నటైజ్ చేశారండి? ఎప్పుడు? మీరు హిప్నటైజ్ కాకపోతే ఎంతసేపు అపరిచితనైన నాతో ఫోన్లో మాట్లాడుండేవారా? అంటే మీరు నన్ను ఫోన్ ద్వారా హిప్నటైజ్ చేశారా? చైతన్య మళ్ళీ స్వీట్గా నవ్వింది. నో మిస్టర్ విశ్వనాథ్, హిప్నటైజ్ చేయడం నాకు నిజంగా తెలీదు. దాని గురించి కొంత మాత్రమే చదివాను. మీరు నాతో ఇంతసేపు ఫోన్లో మాట్లాడుతున్నారంటే అది కేవలం మన భావాల వేవ్ లెంగ్త్స్ ఒకటి కావడమే. నేను ట్యూన్ చేశాను, మీరు వైబ్రేట్ అయ్యారు. అయితే నేను ట్యూన్ చేసినా మీరు అలా వైబ్రేట్ అవుతారా? తప్పకుండా. కానీ అస్తమానం ఆ వైబ్రేషన్స్కి రియాక్ట్ కాం. అదేం? నాకు తెలీదు. అయితే ఒక విషయం చెప్పనా? ఏంటి? యాక్సిడెంట్ రోజున మీరు కారులో పిక్చర్కి వెళ్ళారు. మీరెవరో ఏంటో నాకు తెలీదు. అయినా నాకు ఈ పిక్చర్కి రావాలనిపించింది. పిక్చర్ చూడ్డానికి కాదు, ఎందుకో తెలుసా? మీరెళ్ళిన హాల్ దగ్గరకు రావాలనిపించింది. నా స్నేహితురాలు నేను హాల్కొచ్చాం. ఒక కారు దగ్గర ఆగిపోయాను. ఆ కారు నుంచి ఏవో వైబ్రేషన్స్ వస్తున్నాయి. ఆ కారులో వెళ్లే ఒకరికి ఏదో యాక్సిడెంట్ జరగబోతుంది అనిపించింది. కానీ ఎప్పుడు ఎక్కడ ఎలా జరుగుతుందో తెలియలేదు. నేను నా స్నేహితురాలు పిక్చర్కి వెళ్లకుండా తిరిగి వచ్చేశాం.
గంటన్నర తర్వాత నాకేదో షాక్ తగిలినట్టు అనిపించింది. సరిగ్గా అప్పుడే మీకు యాక్సిడెంట్ జరిగింది. వింతగా వింటున్నాడు విశ్వనాథ్. చైతన్య గారు, నాకు యాక్సిడెంట్ జరుగుతుందని మీకు అనిపించినప్పుడు నాతో ఎందుకు చెప్పలేదు? ఎలా చెప్పగలను? మీరెవరో ఎలా ఉంటారో నాకు తెలీదుగా. పోనీ ఆ కారు దగ్గరే నిలబడుండి నేను కారు దగ్గరకు వచ్చాక చెప్పొచ్చుగా. చెప్తే ఆ యాక్సిడెంట్ తప్పుండేదిగా. యాక్సిడెంట్ జరిగింది కాబట్టి అలా అంటున్నారు. ఒకవేళ నేను చెప్పి అప్పుడు మిమ్మల్ని ఆపి ఉంటే ఆ యాక్సిడెంట్ జరగదు. అప్పుడు మీరేమంటారు? ఏది, ఎక్కడ యాక్సిడెంట్ జరిగింది, అంతా ట్రాష్ అనరు? ఇప్పుడు అంటాను, యాక్సిడెంట్ జరిగింది కాబట్టి ఆ యాక్సిడెంట్ గురించి మీకు ముందే తెలుసునని ఇప్పుడు అంటున్నారని నేను అనడంలో తప్పేమైనా ఉందా? లేదు. కానీ ఇలా ఆ కారుకి యాక్సిడెంట్ జరగబోతుందని మా స్నేహితురాలికి ముందే చెప్పాను. దాని సాక్షి ఉంది. ఏమో, మీ ఇద్దరూ కూడబలుకున్నారేమో. చైతన్య చిరునవ్వు నవ్వింది. విశ్వనాథ్ గారు, ఇంత చెప్పినా మీరు నమ్మడం లేదు. ఒక విషయం అడగనా? ఏంటి? మీరు ఏ విషయాన్ని గాని ఏ మనిషిని గాని ఒక పట్టాన నమ్మరు. మీరు డిటెక్టివ్లా ప్రతి విషయాన్ని పరిశోధించాక దాన్ని పత్రికలకు రాసే పత్రికా రచయిత. విశ్వనాథ్ గతుక్కుమన్నాడు. ఈమెకు మానవాతీత శక్తులేమన్నా ఉన్నాయా? నిజం. తను శోభతో స్నేహం చేస్తోంది ఒక ముఖ్యమైన ప్రభుత్వ రహస్యాన్ని లాగడానికి. ఆ విషయం కూడా ఈమెకు తెలుసా? చైతన్య గారు, ఒక చిన్న రిక్వెస్ట్ అని విశ్వనాథ్ ఆగాడు. ఏంటి? నన్ను స్వయంగా చూసి నాతో ముఖాముఖి మాట్లాడాలనా? అవును. ఎక్కడ కలుసుకుందాం? సారీ. అదేంటండి? ప్రస్తుతానికి అంతే. మనం తప్పక కలుసుకుంటాం. ఇప్పుడు కాదు, ఎప్పుడో చెప్పలేను. పోనీ మీ ఇంటికి రమ్మంటారా? రండి. ఎప్పుడు రమ్మంటారు? ఎప్పుడొచ్చినా సరే. విశ్వనాథ్ క్షణం ఆలోచించాడు. ఈ శనివారం చివరి వరకు నాకు వీలుండదు. పైవారం. ఆగండి, చెప్తాను. శనివారం ఉదయం 8 గంటలకు. ఓకే. మీరు? కోర్టుకి వెళ్ళను. మీరు లాయరా? Very good. నాకు మీ సహాయం ఎంతైనా కావాలి. మీరు కోరుకునే సహాయం ఏమీ చేయలేను. అంటే? మీ జర్నలిజంలో ఎలాంటి సలహాలు ఇవ్వలేను, ఇవ్వను కూడా. కానీ మీకు మున్ముందు చాలా పెద్ద సహాయమే చెయ్యొచ్చు. Thanks అండి అని క్షణమాగన్నాడు. ఈ మధ్యలో మీకు ఎప్పుడైనా ఫోన్ చేయొచ్చా? చైతన్య క్షణం మౌనం. నిరభ్యంతరంగా. కానీ చేయలేరు, చెయ్యరు. కారణాలు అడగండి, ఎందుకంటే నాకే ఆ కారణాలు తెలియవు. ఉంటానండి అని రిసీవర్ పెట్టేసింది. విశ్వనాథ్ ఆలోచనలో పడ్డాడు. చాలా చిత్రమైన మనిషిలా ఉందీమె. తీయని కంఠం, బహుశా చాలా అందగత్తయ్యుండాలి. అలా అనుకుంటూనే ఉలిక్కి పడ్డాడు. ఆమె ఎవరో ఏంటో తెలీదు. పరాయి మనిషి గురించి అలాంటి ఊహల్ని కలిగించుకోవచ్చా?
చైతన్యకు ఫోన్ చేయాలని ఎన్నోసార్లు అనుకున్నాడు. కానీ ఏదో అవరోధం, ఏదో పని. రెండుసార్లు డైల్ చేశాడు. కానీ అది ఎంగేజ్డ్ సౌండ్ వచ్చేది. అప్పటికా ప్రయత్నం విరమించుకుని తన పనిలో మునిగిపోయేవాడు. చివరకు అతను శోభ అకాల మరణంలో ఇరుక్కున్నాడు. కొన్ని నెలల పాటు ఎక్కడున్నాడో ఎవరికీ తెలీదు. పోలీసులు ఎంత గాలించినా దొరకలేదు. చివరికి మళ్ళీ అదే ఊరొచ్చాడు. అతని కోసం గాలిస్తున్న పోలీసులు అతన్ని వెంటనే అరెస్టు చేసేశారు. ఈ మధ్యలో ఏం జరిగిందో అంతా అతను మరిచిపోయాడు. చివరికి చైతన్యను కూడా.